డివైన్ డ్యూ డ్రాప్స్లో భాగంగా ఆగస్ట్ ఇరవై ఒకటి నాడు స్వామివారు మీ మీద నమ్మకం ఉంచుకోవడం విజయానికి మొదటి అడుగు అని తెలియచేశారు. ఏ పని చేయడానికైనా నేను చేయగలను అనేటువంటి నమ్మకం ఉంటేనే మనం అడుగు ముందుకు వేయగలుగుతాం. ఆ నమ్మకం లేకుంటే మనం ఏ పనిని కూడా సాధించలేం. భర్తృహరి సుభా సుభాషితాల్లో పని మొదలు పెట్టడానికి నమ్మకం ఉండాలి. ఆ నమ్మకంతో మొదలుపెట్టినప్పుడు ఆ పనిని సాధించేటువంటి శక్తి ఉండాలి. విజయం అందేంత వరకు కూడా దాన్ని కొనసాగిస్తూనే విజయం తీసుకోగలను అనేటువంటి నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. దాన్ని చక్కగా చెప్పారు. ఆరంభింపరు నీచ మానవులు మార్గాయాస సంత్రస్తులై ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరుసుమి ప్రజ్ఞానిధుల్గావునన్. చాలామంది నమ్మకంతో పనిని మొదలు పెడతారు, కానీ మధ్యలో తమ మీద తమ నమ్మకం కోల్పోయి వదిలేస్తారు. కొంతమంది కష్టాలు ఎదురుగానే తన మీద ఉన్న నమ్మకాన్ని వదిలి ఆ పనిని చేయరు. కానీ వీరులు ధీరులు అయినటువంటి వారు ఈ కష్ట సమయాన్ని ఎట్లాగైనా ఎదిరించి విజయం సాధిస్తామనే దృఢమైన నమ్మకంతో విజయాన్ని సాధిస్తారు. వారే ధీరులుగా నిలబడిపోతారు. ఏ విషయంగా ఆట కానీ, పర్వతారోహణ కానీ, విషయం కానీ నమ్మకమే ముఖ్యమని భావం. చంటి బిడ్డను తండ్రి తన చేతులపై ఉంచుకొని ఆకాశంలోకి ఎత్తి వదులుతాడు. ఆ బిడ్డ కింద పడతాననేటువంటి భయం లేకుండా తండ్రి తనను కింద పడవేయడు అనేటువంటి దృఢమైన నమ్మకంతో కిలకిలా నవ్వుతూ ఆ తండ్రి చేతిలోకి చేరిపోతుంది. ఆ చిన్న పాపకు కూడా తండ్రి మీద నమ్మకము, తనకు ఏమీ కాదనేటువంటి భరోసా చేత నవ్వుతూ ఉంటుంది. ఇలా నమ్మకం యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మన మీద మనం నమ్మకం ఉంచుకొని విజయాలు సాధించడానికి మనం ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఆ విషయాన్ని స్వామీజీ ఈ డివైన్ డ్యూ డ్రాప్స్లో మనకు తెలియజేశారు. జై శ్రీమన్నారాయణ.